అందరికీ నమస్కారం. జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుడికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం భగవద్గీతలోని సాంఖ్యయోగంలో పదహారో శ్లోకం గురించి వివరించుకుందాము. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్ట్యోంత త్వనయో తత్వదర్శిభిః. ఈ శ్లోకం ఆత్మ గురించి, ఆత్మ విధానం గురించి తెలియజేశారు ఈ శ్లోకంలో. అదేంటంటే, సత్తు గనక ఆత్మకు నాశనము లేదు, శరీరము అసత్తు కనుక దానికి నాశనము తప్పదు. నిశ్చయమైన ఈ రెండింటి నిర్ణయ విధానములు ఆత్మ దర్శించిన వానికి మాత్రమే తెలియను అని ఇక్కడ తెలియజేశారు. ఇంకొంచెం వివరంగా తెలియ తెలుసుకుంటే మనం, మన శరీరంలో జీవాత్మయే కాక ఆత్మ కూడా నివాసం ఉంటున్నది, అది నాశనము లేనిది. మన శరీరంలో జీవుడితో పాటు ఆత్మ కూడా నివాసం ఉంటుంది, ఆత్మ నాశనము లేనిది. నాశనము గల జీవాత్మ నివాసమున్న శరీరములోనే నాశనము లేని ఆత్మ కూడా ఉన్నది. జీవాత్మ శరీరములు మారుచు నాశనము కాగా ఉండినప్పటికీ, జీవాత్మ శరీరములు మారుచు నాశనము కాక ఉండినప్పటికీ మోక్షము పొందినప్పుడు, మోక్షమనగా శరీరం అనే జైలు నుండి విముక్తి పొందినప్పుడు మోక్షము అంటున్నాము. అలా శరీరము నుంచి విడుదల పొంది మోక్షమునకి పోయినప్పుడు అప్పుడు మాత్రమే నాశనము పొందుతున్నది. అప్పుడు నాశనం కావలసిందే జీవాత్మ. అదే జీవుడికి ఆఖరి మరణం అనుచున్నాము. కావున జీవాత్మను క్షరుడు అన్నారు. అంటే ఎప్పటికైనా నాశనం అయిపోయేవాడే. ఎప్పటికీ శరీరములు కూడా ధరించకుండా శరీరముల నుండి మోక్షము పొందినప్పుడు అప్పుడు మాత్రమే జీవుడు నాశనము కాగలడు. అప్పటి వరకు శరీరములు మారుతూ ఉంటాడు అని మనం ఇంతకు ముందు శ్లోకంలో కూడా తెలుసుకున్నాము. జీవాత్మ వలె కాక ఆత్మ శరీరములంతయు సమానముగా ఆవహించి నాశనము లేదు. ఆవహించి ఉన్నను నాశనము లేదు ఆత్మకి. కావున దానిని అక్షరుడు అంటే నాశనము లేనివాడు అన్నారు. జీవాత్మనేమో క్షరుడు అన్నారు, నాశనము లేని ఆత్మను అక్షరుడు అన్నారు. అమృత్యుడైన ఆత్మ అన్ని జీవరాశులు శరీరములందు వ్యాపించి ఆయా శరీరముల తలలో ఆయా శరీరముల జీవరాశుల తలలో కేంద్రం ఏర్పరచుకొని నివసిస్తూ ఆత్మ అన్ని జీవరాశులు యందు నివాసం ఏర్పరచుకుని నివసిస్తూ శరీర నాడుల ద్వారా శరీర నాడుల ద్వారా తన శక్తిని శరీరమంతా ప్ర ప్రసరింపజేయుచున్నది. అన్ని జీవరాశుల శరీరములందు అవయములు పనిచేయుటకు అన్ని శరీరములు జీవరాశులందు శరీరములు పనిచేయుటకు ఆత్మశక్తి అవసరము. ఆత్మశక్తి లేనప్పుడు అవయములు పనిచేయవు. శరీరంలో జీవుడితో పాటు ఆత్మ ఉంది. ఆ జీవుడు ఉన్న శరీరము పని చేయటానికి కూడా ఆత్మశక్తి లేనిదే శరీరము పనిచేయదు. ఆత్మశక్తి పని చేయలేని అవయవములు పనిచేయవు. మనకు ఉపయోగపడు రేడియో, ఫ్యాను, టీవీలకి విద్యుత్ ఎలా అవసరమో, విద్యుత్ ఉంటేనే రేడియో కానీ టీవీ కానీ ఫ్యాను కానీ పనిచేస్తున్నాయి. అలాగే మానవ మన శరీర అవయవములు పనిచేయుటకు ఆత్మ చైతన్యమును శక్తి ఉపయోగపడుచున్నది. మన శరీరము పనిచేయటానికి కూడా ఆత్మ చైతన్యం అనే శక్తి పనిచేయును. విద్యుత్ పరికరాలకు విద్యుత్ ఉంటేనే ఎలా పనిచేస్తాయో శరీరమందు ఆత్మశక్తి ఉంటేనే శరీర అవయవములు పనిచేస్తున్నాయని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఆత్మ చైతన్య ఆత్మ చైతన్యము లేని సజీవ శరీరము భూమి మీద ఉండదు, ఉండదని తెలియాలి మనందరం. అంటే ఆత్మ చైతన్యముగా ఉన్న శరీరములు ఉంటేనే శరీరము సజీవముగా ఉంటుంది అని అర్థం ఇక్కడ. జీవుడు సుఖదుఖములను అనుభవించుటకు కానీ, శరీర అవయవములు కదులుటకు కానీ, శరీర అంతర్భాగములు పనిచేయుటకు కానీ అన్నిటికీ ఆత్మశక్తి లేనిదే కుదరదు. లో శరీరము లోపల భాగములు, శరీరము బయట భాగములు పనిచేయటానికి ఆత్మశక్తి ఉంటేనే పనిచేస్తుంది. సమస్త శరీరముల్లో సారాంశమైనది ఆత్మ చైతన్య శక్తియే. కావున ఆత్మను సత్తు అని పిలిచెడివారు, ఆత్మను సత్తు అని పిలిచేవారంట పూర్వం రోజుల్లో. ఆత్మ లేని శరీరము సత్తు లేనిది, కావున నిస్సత్తువైనది కనుక సత్తు పోయినది అనేవారు. ఆత్మ లేని శరీరము సత్తు లేనిది కనుక పూర్వము సత్తు పోయినది అనేవారంట పూర్వం రోజుల్లో.
ప్రతి జీవరాశిలోనూ ఈ సత్తు గలదు. ఈ ఆవులో, ఏనుగులో, చీమలో, దోమలో కూడా మనిషిలో అందరిలో ఒకవే ఒకే విధమైన సత్తు కలదని తెలియాలి. సత్తు శరీరమంతా వ్యాపించినప్పుడు అన్ని శరీరములు అన్ని అవయవములు పనిచేయుచుండును. ఆ సత్తు ఒక చేతిలోని ప్రసరింప చేయలేదనుకోండి, అప్పుడు కాలులో కానీ చెయ్యిలో కానీ ఆ సత్తు ప్రవహించనప్పుడు సత్తు పోయినది అనేవారు పూర్వం. శరీరంలో చెయ్యి కదలిక లేనప్పుడు నా చెయ్యి సత్తు పోయింది అనేవారు పూర్వం రోజుల్లో. అప్పుడు ఆ చెయ్యి పని చేయదు, సత్తు పోయినప్పుడు ఆ చెయ్యి పని చేయదు. అటువంటి వారు పూర్వం నా చెయ్యి సచ్చుపడిపోయిందని చెప్పేవారు. సచ్చు అంటే సత్తు అనే మాట సచ్చుగా మారిపోయినది. రాను రాను కాల మార్పిడి వలన కాలం జరుగుతున్న కొలది సత్తు అనేది సచ్చుగా మారిపోయినది. అందువలన ఇప్పుడు కూడా చేయి పని చేయని వాడు నా చేయి సచ్చు పడిపోయిందని చెప్పేవారు, చెప్తారు ఈ రోజుల్లో. అట్లే నా కాలు సచ్చు పడిపోయిందని కూడా చెప్తా ఉంటారు. ఆ పడిపోయిందని దేనిని అంటున్నామో అది ఏ ఆత్మశక్తి అని. పడిపోయిందని దేని అంటున్నామో అదే ఆత్మశక్తి అని తెలియాలి. ఆ అది లేనిది ఏ మతస్థుని శరీరము పని చెయ్యదు. ఆత్మశక్తి లేనిది ఏ మతస్థుని శరీరము కూడా పని చెయ్యదు. నాది ఈ మతము, నీది ఆ మతమని ఎన్ని భేదములు పెట్టుకున్నను వారందరికీ సత్తు ఒక్కటే. ఏ మతం వారికైనా సత్తు ఒకటే, అంటే ఆత్మ ఒక్కటే. అన్ని అన్ని కులాల వారికి, మనుషులకే కాదు అన్ని కులాల వారికి, అన్ని జీవరాశుల్లో కూడా ఉన్నది ఈ సత్తు. ఆవు శరీరంలో సత్తు పోయిందనుకుందాము, అప్పుడు దానిని ఆవు సత్తు పోయిందనే వారంట పూర్వం. ఈనాడు ఈ మాటల్ని ఆవు చచ్చిపోయిందని అంటున్నాము. అంటే చచ్చిపోయింది అంటే సత్తు పోయినప్పుడు చచ్చిపోయింది అని అంటున్నాము, అంటే ఆత్మ చైతన్య శక్తి లేనప్పుడు. అట్లే గేదె చచ్చిపోయింది, ఎద్దు చచ్చిపోయింది అని మనము వాడుక భాషలోకి అలా వచ్చేసింది సత్తు పోయిందని. సత్తుయే ఆత్మ అని తెలియాలి మనం ఇక్కడ. సత్తు అనబడు ఆత్మకు ఒక సిద్ధాంతము గలదు. సత్తు అనే ఆత్మకు ఒక సిద్ధాంతము గలదంటండి. అది ఏమనగా, జీవాత్మ ఎప్పుడైతే ఎచ్చటైతే ఉందో అచ్చట ఆత్మ కూడా ఉండవలయును. జీవాత్మ ఎక్కడుందో గుర్తుపెట్టుకోండి పాయింట్, మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడైతే జీవాత్మ ఉంటుందో అక్కడే ఆత్మ కూడా ఉండవలయును. అందువల్ల జీవాత్మ వదిలిపోవు శరీరమును ఆత్మ కూడా వదిలిపోవచున్నది.
జీవాత్మ ఎచ్చట ప్రవేశిస్తున్నదో ఆత్మ కూడా అచటనే ప్రవేశిస్తున్నది. జీవాత్మ ఎచ్చట ప్రవేశిస్తున్నదో ఆత్మ కూడా అచటనే ప్రవేశిస్తున్నది. మరణములో జీవాత్మతో పాటు పోయిన ఆత్మ పుట్టుకతో జీవాత్మతో పాటు శరీరమందు ప్రవశ ప్రవేశిస్తున్నది. మరణములో జీవాత్మతో పాటు పోయిన ఆత్మ పుట్టుకతో జీవాత్మతో పాటు శరీరమునందు ప్రవేశిస్తున్నది అంట. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అందువలన మరణించిన శరీరమందు కదలికలు నిలిచిపోవటము, పుట్టిన శరీరమును కదలికలు రావటము జరుగుతున్నది. శరీరములకు స్వయం చైతన్య శక్తి లేదు కనుక వాటిని అసత్తు అనుచున్నాము. శరీరములకు స్వయం శక్తి లేదండి, సత్తు ద్వారానే ఆత్మ ద్వారానే చైతన్యం ఉంది కనుక వాటిని అసత్తు అంటున్నాము శరీరముల్ని. స్వయం చైతన్య శక్తి గల ఆత్మను సత్తు అంటున్నాము. చైతన్యము లేని అసత్తైన శరీరములు కృషించి నశించిపోగలవని, సత్తైన ఆత్మ నాశనము కానిదని ఆత్మలు తెలుసుకున్న వారికి పూర్తిగా అర్థమై ఉండును. ఇక్కడ భగవద్గీతలోని జ్ఞానము జీవ జీవుడి గురించి, ఆత్మ గురించి, పరమాత్మ గురించి తెలియబడుతుంది. అట్లా ఆత్మ గురించి జీవుడి గురించి మనం వివరించుకుంటున్నాం సాంఖ్యయోగంలో. అప్పుడు ఆత్మ నాశనము కానిది ఆత్మలు తెలుసుకున్న వారికే పూర్తిగా అర్థమవుతుందంట. సర్వ శరీరములకు దీపము లాంటిది సత్తు. అది ఉన్నదాని వల్లనే కొందరు మంత్రి పదవులు, కొందరు కంత్రి పదవులు, కొందరు పోలీస్ ఇన్స్పెక్టర్లు, కొందరు కలెక్టర్లు, మరికొందరు దొంగలుగా, మరికొందరు ఇంజనీర్లుగా, అనేక విధములుగా మానవ జాతి మనగలుగుతున్నది. అది తెలియక నేను పోలీస్ ఆఫీసర్ని, నేను పెద్ద లాయర్ని, నేను పెద్ద డాక్టర్ని అని జనము అందరు మానవులందరూ అలా ఆలోచిస్తూ నేను పెద్ద అని ఆలోచిస్తూ ఉంటారంట. ఆ ఆడించే శక్తి ఎవరిదో తెలియక నేను పెద్ద ఆఫీసర్ని, నేను మంత్రిని, నేను పోలీసుని అని విర్రవీగుతూ ఉంటారంట మనుషులందరూ. కానీ వాళ్ళల్లో ఆ శరీరములో నేను పోలీస్ అది ఆఫీసర్ని కర్ర చేత్తో పట్టుకుని ఆడిస్తూ ఆడించే శక్తి ఎవరిదో తెలియక విర్రవీగకూడదు. ఇక్కడ తెలియజేస్తున్నారు భగవద్గీతలో. నేను పెద్ద ఆఫీసర్నని విర్రవీగినా ఆ శరీరంలో ఉండే ఆత్మ లేనిదే, చైతన్యము లేదు, అది తెలుసుకోవాలి అంటున్నారు ఇక్కడ.
నేను ఎట్లు వ్రాస్తే అట్లు జరుగుతుంది, నేను జడ్జిని అని ఒకతను విర్రవీగుతారంట. నేను ఎలా రాస్తే అలాగే జరుగుతుంది అని. అలా అనుకోకూడదు అంటున్నారు ఇక్కడ భగవద్గీతలో. నేను పోలీస్ ఆఫీసర్ని, నేను జడ్జిని, నేను అది, నేను ఇది, నేను మంత్రిని, నేను చేస్తేనే, నేను చెప్తేనే జరుగుతుంది, నాదే శాసనం అంటున్నారు కదా. అలా అనుకోకూడదని చెప్తున్నారు ఇక్కడ. ఆ వ్రాతకు ఉపయోగపడే శక్తి ఎవరిదో తెలుసుకోవాలంటండి ఇక్కడ. ఆ శక్తి ఎవరిదో తెలుసుకోవాలి. సర్వసాధారణముగా అందరూ నాలో ఉన్నది నా శక్తి కాక ఇంకెవరిది అని అనుకుంటూ ఉంటారంట. నా శరీరములో నేను తప్ప, నా శక్తి తప్ప ఇంకెవరిది అనుకుంటారంట. అలా అనుకోకూడదు. ఆత్మ జీవాత్మల విషయము తెలిసిన, ఆత్మ జీవాత్మల గురించి తెలిసిన వారు అలా అనుకోకూడదు. ఇప్పుడు మన మనము ఆత్మ జీవాత్మల గురించే కదా తెలుసుకుంటుంది. అందువలన మనము ఎవరూ స్వతంత్రులు కాదని తెలుసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు వరకు ఆత్మ గురించి తెలుసుకున్నాం కదండి. అందరికీ అధికారి ఎవరు అంటే శరీరంలో అందరికీ అధికారి ఆత్మ అని తెలుసుకోవాలి. శరీరములో మనకు అధికారి ఎవరు, మన శరీరానికి అధికారి ఎవరు, మన శరీరం దేని వల్ల కదులుతుంది, అవయములు ఏ శక్తి వల్ల పని చేస్తున్నాయి అని తెలుసుకున్నాం కదా ఇప్పటి వరకు. ఆ అధికారి ఆత్మే. ఆ అధికారి యొక్క శక్తి వల్లనే మనం మాట్లాడుచున్నాము, కదులుచున్నాము, పనులు చేస్తున్నాము, వ్రాస్తున్నాము, తినుచున్నాము, తిరుగుచున్నాము. అందువలన ఇప్పటి వరకు మనం తెలుసుకున్నది ఏంటి ఏంటి అంటే ఈ శ్లోకంలో ఆత్మ లేనిదే శరీరములు కదలవు. ఆత్మే మనకి అధికారి, ఆత్మే మనకి శక్తి. ఆ శక్తి ద్వారా, ఆత్మశక్తి ద్వారా శరీరములు పనిచేసి కదులుచున్నాయి. జీవుడు ఆ శరీరంలో నివసించేవాడు మాత్రమే అని తెలుసుకున్నాం కదా. ఆ వివరాలన్నీ తెలుసుకోవాలి అంటే, ఇంకా స్పష్టంగా తెలుసుకోవాలి అంటే ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత చదివితేనే సంపూర్ణంగా ఇంకా వివరంగా అర్థమవుతుంది. మనందరము ఇంకా జ్ఞానం తెలుసుకోవాలి అంటే ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత అందరూ చదివి సంపూర్ణ జ్ఞానులు జ్ఞానులు అవుతారని ఆశిస్తూ అందరికీ నమస్కారాలు.